అందరికీ నమస్కారము. గత రెండు రోజులుగా startups అంకురాలు వాటి విజయ రహస్యం గురించి రెండు వీడియోలు ఆల్రెడీ నేను నిన్న అప్లోడ్ చేశాను. మరికొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాను. ఏవైతే startups స్టార్ట్ చేశారో ఇండియాలో, అవి నెంబర్ వన్ అమృతాంజనం. యాక్చువల్గా దేశోద్ధారకులు నాగేశ్వరరావు గారు ఆంధ్రపత్రిక అనే ఒక డైలీ పేపర్ స్టార్ట్ చేశారు. బాంబేలో ఏదో ఒక కంపెనీ వాళ్లకు కో కొలాబరేట్ అయితే అమృతాంజన్ బాంబు. ఇప్పుడు చూడండి, అమృతాంజనము ఒక చిన్న ఇదిగా స్టార్ట్ అయ్యి చాలా ఎస్టాబ్లిష్ అయింది. అట్లనే మెడిమిక్స్ సోప్. తర్వాత అంటే ఒక్కటి నేను అనేది ఏంటంటే, ఇండియాలో ఎక్కడైతే ప్రకృతి సిద్ధంగా దొరికే ప్రోడక్ట్స్ ఉన్నాయో వాటితో ఉపయోగపడే ప్రోడక్ట్స్ తయారు చేసి మార్కెట్ చేసుకుంటే ఎస్టాబ్లిష్ చేసుకుంటారు. ఇంకొకటి ఏంటంటే, ఇంకొకటి ఆలోచించాల్సింది, ఎంటర్ప్రీనర్స్ అంకుర సంస్థలు స్టార్ట్ చేసేవాళ్ళు రెండు ఉంటుంది, fast track, slow track. Fast track అంటే దీంట్లో ఏంటంటే కొంచెం తొందరగా డబ్బులు సంపాదించాలి, నాకు ఒకటేసారి పేరు రావాలి అనుకుంటే ఆ ఉద్దేశంతో ఉండి ఆ సైకాలజీలో ఉంటే స్కామ్స్లో ఇరుక్కుంటారు, లేకపోతే పెద్ద పెద్ద నేరాల్లో ఇరుక్కుంటారు. అటువంటి విషయాలు కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి మన భారతదేశంలో. ఇక స్లో ట్రాక్ అంటే ఇక్కడ స్టెప్ బై స్టెప్ కష్టపడుతూ పోతూ ఉంటాము. ఇక్కడ స్లో ట్రాక్లో ఏంటంటే మనము ఈ సంవత్సరం ఇంత టర్న్ ఓవర్ చేయాలి, ఇంత మ్యాన్ పవర్ తీసుకోవాలి, ఇంత లాభం వస్తుంది, ఇలాగా ఐదు సంవత్సరాల్లో ఇంత టర్న్ ఓవరు, ఆ తర్వాత కొంచెము టర్న్ ఓవర్ పెరిగాక ఆ మ్యాన్ పవర్ పెంచుకోవడము, తర్వాత స్ట్రాటజీసు మార్చుకుంటూ ఎవరన్నా కొలాబరేట్ అయితే వాళ్ళకు షేర్ ఇచ్చి, అది కూడా ఏంటి, మీకు మీకు రెగ్యులర్గా మీ ఎంప్లాయీసు మీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ను మేనేజ్ చేసే ఫైనాన్సెస్ ఉంటేనే ఈ ఆలోచన రావాలి. ఇది దీంట్లో ఏమవుతుందంటే మీకు కొంచెం లేట్ అయినా కానీ ఒక ఐదేళ్ళు కానీ పదేళ్ళు కానీ మీరు చాలా సక్సెస్ఫుల్ అవుతారు. ఏదో ఓవర్ నైట్ ఫాస్ట్ ట్రాక్లో వెళ్తానంటే ఏదో చేస్తాను అంటే unnecessarily you will involve in scams. ఇంకా నేను కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను. నేను అంకురాలుగా స్టార్ట్ అయినవి టీటీకే ఫార్మా ఒకటి. ఆ టీటీకే కృష్ణమాచారి మాదిపల రసాయనము అవి ఆ ప్రోడక్ట్స్ ఆయన జట్కా బండిలో కూర్చొని అమ్మి అలా వ్యాపారం చేసేవాడు. ఆ తర్వాత Cadbury chocolates, Cadbury's company dealership వస్తే అది కొంతకాలం చేశాడు. అయితే ఏ బిజినెస్ మ్యాన్ అయినా స్టార్టప్ స్టార్ట్ చే పూర్వం అయితే అప్పట్లో వాళ్ళకు డబ్బులు కూడా ఉండేవి కాదు, బ్యాంకులు నేషనలైజ్ బ్యాంక్స్ లేవు, వాళ్ళకు అప్పులు ఇచ్చేవాడు కూడా లేడు. అప్పులు కావాలంటే వాళ్ళ సొంత ఆస్తులన్నా అమ్ముకొని పెట్టాలి, లేకపోతే ఎవరి దగ్గరన్నా అప్పన్నా చేయాలి. అయితే కొన్ని సందర్భాల్లో ఏమైనాయంటే కొన్ని ఫార్మస్యూటికల్ కంపెనీ, నేను పేరు చెప్పను, ఒక ఢిల్లీలో ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి దగ్గర అప్పు తీసుకొని మెడికల్ షాప్ పెట్టాడు. మెడికల్ షాప్ పెట్టాక సరిగ్గా రన్ చేయకపోతే ఆయన ఎలా డబ్బు నువ్వు ఎలా డబ్బు కట్టలేవని ఆ మొత్తము మెడికల్ షాప్ను టేక్ ఓవర్ చేసి తర్వాత పెద్ద గొప్ప కంపెనీగా డెవలప్ అయ్యాడు. ఆ తర్వాత ఆయన కూడా వాళ్ళ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉండి అది వేరే వాళ్ళకు అమ్మేశాడు. అయితే నేను అనేది ఏంటంటే మెయిన్గా అంకురాలు అంటే స్టార్టప్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక ఐడియాలజీ ఉండాలి. స్లో ట్రాక్ అని నేను అనను. స్లో అంటే not like a snail. నిదానంగా ఆలోచించి మార్కెట్లో ఈరోజు భారతదేశంలో అప్పర్ మిడిల్ క్లాస్ ఎక్కువగా పెరుగుతుంది. రిచ్ క్లాస్ అంటే రిచ్ క్లాస్ ఎక్కడైనా పోయి కొనుక్కుంటారు. They can purchase from other countries also. ఈరోజు మిడిల్ క్లాసు ఎక్కువైంది కాబట్టి డ్యూ టు గ్లోబలైజేషన్ అన్ని షాపింగ్ మాల్స్లో మీకు యూ వేరే కంట్రీస్ ప్రోడక్ట్స్ కూడా అవైలబుల్ అవైలబిలిటీ ఉంది, వాళ్ళు ఎఫోర్డబిలిటీ కూడా ఉంది. ఇంకొకటి ఏంటంటే జాబ్స్ ఇన్కమ్ కూడా అలా ఉంది. కాబట్టి భారతదేశంలో ఎవరైతే అంకురాలు స్టార్ట్ చేస్తారో వాళ్ళు మిడిల్ క్లాసుకు ఉపయోగపడే ప్రోడక్ట్స్ తయారు చేయాలి. మరియు బిలో లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఉపయోగపడేటట్టుగా చేయాలి. ఎస్పెషల్లీ ఏంటంటే మెయిన్లీ ఫుడ్ ప్రోడక్ట్స్, తర్వాత మామూలుగా గార్మెంట్స్, తర్వాత అంటే కంప్లీట్గా మన ఇండియన్ మార్కెట్ చూడండి. ఇప్పుడు జారా ఉంది, తర్వాత వేరే రెప్యూటెడ్ బ్రాండ్స్ ఉన్నాయి. ఏది మన క్లోతింగ్ ఇండస్ట్రీలో అవన్నీ ఎక్కడివో స్పానిష్ కంపెనీసు. సెంటర్ ఫ్రెష్ ఉంది, సెంటర్ ఫ్రెష్ ఇండియన్ కంపెనీ కాదు, కానీ వాడేది ఎవరు? మనం ఇక్కడ వాళ్ళు స్మోక్ చేయంగానే ఒక సెంటర్ ఫ్రెష్ ఇవ్వమంటారు. Actually Center Fresh product belongs to Spanish company. అయితే భారతదేశంలో మన మార్కెట్ను మనము మా మన ప్రోడక్ట్స్ అమ్ముకోలేకపోతున్నాము. విదేశీ కంపెనీలు వస్తున్నాయి, ఎంఎన్సీస్ వస్తున్నాయి. వాళ్ళు మన వాళ్ళ ప్రోడక్ట్స్ మన ఇండియన్ స్టాండర్డ్కు తయారు చేసి ఇండియన్స్కి అమ్ముతున్నారు. అదే వేరే దేశాల్లో వాళ్ళ దేశానికి వాళ్ళ ఒక వాళ్ళ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తారు. కాబట్టి ఎవరైతే అంకుర సంస్థలు స్టార్ట్ చేయాలనుకున్న entrepreneurs number one market survey చేయండి. ప్లస్ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను నేను. ఇంకా చాలా కంపెనీలు ఉన్నాయి, చిన్న చిన్న కంపెనీలు వాళ్ళు చిన్నగా స్టార్ట్ చేసి ఇప్పుడు చూడండి బట్టల షాపులలోనే అనుటెక్స్, అతను ఒకప్పుడు ఒక ఎంప్లాయీ ఉండేది, సైకిల్ మీద అమ్మేవాడట. ఈరోజు ఎన్ని షోరూమ్లు ఆయనకు ఉన్నాయి. ఇటు ఇట్లా తీసుకుంటే చాలా ఉన్నాయి. నంది పైప్స్ నంద్యాల, తర్వాత ఇట్లా వాళ్ళు ఒక బ్రాండ్ లాగా ఎస్టాబ్లిష్ చేయాలని చాలా ఏళ్ళు కష్టపడ్డారు. అలాగనే మీకు దక్షిణ భారతంలోనే చాలా అంకురాలు వెలువడ్డాయి. కాకపోతే గడిచిన ఒక దశాబ్దంలో ఎవరైతే తొందరపడి అంకురాలు స్టార్ట్ చేశారో ఆ స్టార్ట్ చేసిన రెండు సంవత్సరాలకే క్లోజ్ చేసుకున్నారు. అది ఎందుకో ఆ ఫెయిల్యూర్ ఇప్పటికే అర్థం కావట్లేదు. కాబట్టి మీరు స్టార్ట్ చేసే ముందు ఏం చేయాలనుకున్నారు, ఆ చేయాలనుకున్నప్పుడు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకొని అదే ఇండస్ట్రీలో ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ అనుభవం ఉన్న ఒక ప్రొఫెషనల్ ఇన్వైట్ చేసి ఆయన సజెషన్స్ తీసుకొని మీరు ప్రజెంట్ మార్కెట్ ప్రజెంట్ మార్కెట్లో ఏ విధంగా డెవలప్మెంట్ ఉంది. అప్పట్లో వాళ్ళు పనిచేసినప్పుడు ఇంటర్నెట్ లేదు, మొబైల్ ఫోన్ లేదు, అప్పుడు ఈ ఇవంతా లేదు. సో ప్రస్తుత మార్కెటు, ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీసు, కమ్యూనికేషన్, వీటిని బట్టి మీరు వాళ్ళు ఇచ్చిన బేసిక్ ఐడియాస్ను కన్వర్ట్ చేసుకొని వాటిని ఇంప్లిమెంట్ చేస్తే తొందరగా సక్సెస్ అవుతారు. జై హింద్, జై భారత్. యువకులారా, అంకురాలు మొదలు పెట్టండి, ఎంటర్ప్రీనర్లుగా మారండి, అందరికీ ఉద్యోగాలు ప్రొవైడ్ చేయండి. జై హింద్.